స్వామి, ఈ రోజు నా కలెక్షన్స్ బాగుండాలి. నేను ఏది పడితే అది బంగారం అయిపోవాలి స్వామి. ఆ ట్రైన్లు నదుల్లోనూ కాలువల్లోనూ పడిపోకుండా స్టేషన్కి టైంకి వచ్చేలా చూడు స్వామి. ఆ, ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే. తో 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 శంకర్ దాదా ఎంబి. I I I I I I hi. ఓకేనా? ఏమండే, మీరు ఫోన్ చేద్దామని వచ్చారు, నేను ఫోన్ చేద్దామని వచ్చాను. ఇద్దరం కలిసి ఒకే బూత్కి వచ్చాం అంటే మన ఇద్దరు ఆలోచనలు ఒకే రకంగా ఉన్నట్టు కదండి. కుక్క చాలా అందంగా ఉందండి మీలాగా. మీ కుక్క కరుతుందండి?
నోనో, నా కుక్క కరవదు.
కరెక్ట్ అండి. అందమైన అమ్మాయిలు అరిచే కుక్కలు పైకి కసుబుస్సుమని అరుస్తాయి కానండి, లోపల అమృతం. నైస్ టచ్ రా పాపే. దా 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 దా. దార రెచ్చిపోదాంరా. మీ కుక్క కరవదని చెప్పారు కదా.
నా కుక్క కరవదని చెప్పాను గాని ఈ కుక్క కరవదని చెప్పలేదుగా.
ఆ అంత అర్థం ఉందా తల్లి అందులోని? అయ్యి బాబోయ్.
Thank you. ఏంటి పప్పి, ఏంటి గొడవ? కాసేపు ప్రశాంతంగా నా బాయ్ ఫ్రెండ్ తో పోట్లాడుకోనివ్వకుండా ఎందుకు ఇలా అరుస్తున్నావు? ఆడుకోవచ్చు కదా.
అదే చేసిందమ్మా ఇప్పటి వరకు మా జీవితంతో ఆడుకుంది.
వాడితో ఆడుకున్నావా? అసలు నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇలాంటి నల్ల కుక్కలతో ఆడుకోవద్దని. నీ కలర్ ఏం కావాలి? కమాన్, నీకు వెంటనే ఇంజెక్షన్ చేస్తాను.
ఏంటే నన్ను కరిస్తే దానికి ఇంజక్షన్ చేస్తావా? అంత అసహ్యంగా అంటున్నావా?
ఆటో లేనట్టున్నాడేటి?
ఏమా ఆటో కావాలా?
మరి నాకు ఇచ్చేస్తే నీకో.
సొంత ఆటో కదలే కానీ మ్యాటర్ అంటే చెప్పు.
షాక్ అబ్జర్వర్స్ బాగా పనిచేస్తున్నాయా?
బాగా పనిచేస్తున్నాయా? ఎందుకు అడగలే?
ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఆటో ఇక్కడే ఉంచుకో. కావాలంటే మీటర్ రన్ చేసుకో. సైడ్ కర్టెన్స్ ఉన్నాయి కదా.
సైడ్ కట్టెలంటే ఫ్రంట్ కూడా కట్టిన ఉంది.
అబ్బో, ఏమీ లేదు, నాతో పాటు కొంచెంసేపు మా ఫ్రెండ్ స్టే చేస్తారు.
ఇన్ని డీటెయిల్స్ ఎందుకు అడుగుతున్నావు? స్టే చేయమను.
వారికి స్మోకింగ్ పడదు, కొంచెం అలాగే వెళ్ళి కానిస్తే.
అలాగే.
తొందర ఏం లేదో పెట్టు కాల్చుకురండి. ఇదే ఫస్ట్ టైం అన్నట్టు ఫీల్ అవుతాయండి.
ఏ
సరసమా?
గొద్దు వార్చావా?
ఏయ్, నీకు సరసాలాడు కూడా నా ఆటో ఇందిరా పార్క్ అనుకుంటున్నావా?
బాబు బాబు, మీటర్ మీద హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ట్రా ఇస్తాను.
మరి నాకు
నీకు కూడా ఇస్తానే.
ఎక్స్ట్రా ఇచ్చి పని ఈ ప్లేస్ ఎందుకంటే, ఎందుకంటే బెటర్ ప్లేస్ ఉంది, ఫుల్ డబుల్ బెడ్ ఎఫెక్ట్. ఓకేనా?
డబుల్ బెడ్ అంటే నువ్వు కూడా ఉంటావా?
తెచ్చా, నాది ఇంత చండాలమైన టేస్ట్ కదా.
పోన్లే, దీన్ని బతికించావు.
వెళ్దామా? వచ్చండి మరి.
దా, చాలా బాగుందయ్యా. ఫ్యాను, ఫోను, మల్లెపూలు, ఇన్ని సదుపాయాలున్న బండి ఎక్కడ పెట్టావయ్యా?
మీ రక్షణ కోసమే సార్.
రక్షణ కోసం అంటే అదేదో వాడ.
చచ్చా, ఈ మధ్యన ఫెయిల్ అవుతున్నాయంట్లే.
ఓహో, కొంచెం ఏసీ ఉంటే బాగుండు పనే.
ఏసీ ఏంటంటే ఏసీపీ కూడా రెడీ.
డోర్ వేసే.
అలాగే గట్టిగా వేసేస్తారులే.
ఏయ్, ఏం చేస్తున్నావు ఇక్కడ?
నేను కాదు, వాళ్ళు చేస్తున్నారు. తప్ప
మేకప్ చెరిగిపోతుందని బాధపడట్లేదు కదా?
అదేం లేదు.
ఏయ్
మా కజిన్ సిస్టర్ సార్.
కాదండి, పెద్ద ట్రాన్సిస్టర్ అది.
వీడింత మాట అన్నాక మనం ఇక్కడ ఉండటం బాగుండదు కజిన్. మనం ఏ జూ పార్కో పోయి మాట్లాడుతున్నారా?
ఏయ్, ఎరా పోలీస్ జీప్ నే కప్లింగ్ మీద దడిదడికి వాడుకుంటున్నావా? దాంట్లో కునుకు తీయడానికి మేము భయపడుతూ ఉంటాం.
ఏం దోమలు ఉన్నాయండి? బాబాయ్ కొట్టండి ప్లీజ్ ప్లీజ్. ఏమండి వద్దు, ఏమండి నన్ను వదిలేండి, కావాలంటే దాన్ని ఉంచుకోండి.
నా ఆటో లాడ్జింగ్ చేద్దాం చూస్తారా?
అబ్బా రే నవ్వుతారా నీకుందరా రే.
ఏమంటే ఆలోచించండి, వేసేయండి, చంపండి చంపండి, ఎరగొట్టండి అయితే.
అబ్బా బాబాయ్ ఏమండి.
సం
హాయ్, కొంచెం లేట్ అయింది.
కొంచెమా? దీన్ని మార్నింగ్ వాక్ అంటారు, మధ్యాహ్నం వాక్ అంటారు.
అయ్యో సారీ డియర్.
కాదు గుడ్లే, నీకోసం తెల్లజాము నాలుగున్నర నుంచి వెయిట్ చేస్తున్నాను తెలుసా నేను.
అంతా మా డాడీ వల్లే. ఆయనకి మంచు పడదు, అందుకే ఎండొచ్చాకొచ్చాను.
మీ డాడీ ఆయన ఎక్కడా?
అక్కడ.
అయ్యో పాపం పోయాడా?
అయ్యో అదిగో అక్కడ.
ఆ అంటే ఆహాపురం అంటే
ఈడా? చాలా సంతోషం, మీ నాన్న పోలిక రాలేదు నీకు.
నీకు ముందే తెలుసా?
ఈడేంటి మీ బెదర్స్ కూడా తెలుసు. మీ బెదర్స్ ఏంటి మీ మమ్మీ పోలిక?
అవును.
మరి నువ్వెవరు పోలిక?
చంపేస్తా నిన్ను.
చంపేద్ది కానీ ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఆయన ఒప్పుకుంటేనే మన పెళ్లి జరుగుతుంది. నువ్వెలాగైనా ఆయన్ని గట్టిగా పట్టుకోవాలి.
గట్టిగా పట్టుకుంటే చచ్చిపోతాడు, చాలా వీక్గా ఉన్నాడు.
నువ్వెలా ఒప్పిస్తావో నాకు తెలీదు. Okay bye.
ఏయ్ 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 పొద్దున్నుంచి వెయిట్ చేస్తుంటే ఇలా వచ్చి అలా వెళ్ళిపోతావా? ప్రేమ కోసం చచ్చిపోయిన వాళ్ళని చూశాను కానీ ఇలా వచ్చిపోయిన వాళ్ళని ఎవరిని చూడలేదు. ఈ నెల పడగొట్టాలి,
ఆ, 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 ఆ. ఉమ్, చి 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 చి. ఆ, ఆ, ఆ.
ఎలాగైనా సరే ఇంప్రెషన్ కొట్టాలి. ఎక్కడికి వెళ్ళిపోయాడు?
ఆ, ఆ,
అయ్యి బాబాయ్, ఇది షాక్ కొట్టేసింది.
ఓ,
మనకెంతకంటే మంచి అవకాశం రా దీన్ని పడగొడతానికి. ఏ వత్తనా, చి ఇది కూడా ఇలానే ఉంది.
ఆ, ఆ, ఓ, అమ్మా, అమ్మా,
ఏ
అమ్మా, అయ్య బాబోయ్, కాళ్ళు చేతులు ఎరగొట్టేసేటట్టు బాబోయ్.
ఎలా కాళ్ళు చేతులు పోతే పోనీ, ఆ ప్రాణాలు కాపాడాను కదా.
ఏ ఎందుకు అతను కొట్టు?
కాదమ్మా, ఇది కరెంట్ షాక్ తగిలి గిలగిల కొట్టుకుంటుంటే ప్రాణాలు కాపాడాను తెలుసా?
ఏంటి కథలు చెప్తున్నావా? బాబు ఈ పెద్ద రోడ్డు మీద పేడ తొక్కడం, దాన్ని ఆ రాయికి తుడుచుకోవడమే చూస్తూనే ఉన్నాం. ఈ లోగో వచ్చి కర్రతో కొడతావా? రౌడీ ఏం చేస్తున్నాడు?
ఆగండి ఆగండి, చూసిన మీకే ఇంత పౌరుషం వస్తే దెబ్బలు తిన్న నాకెంత రావాలా?
ఆగండ్రా.
ఏట్రా నన్ను కొడతావురా, నన్ను కొడతావురా? ఒరే నా కాళ్ళు చేతులు ఎరగొట్టేస్తావురా? రే నాతో పెట్టుకోకు, బో కనిపించగా లేట్ అనుకుంటున్నావేట.
నేను ఇటు కూతురు నొక్కుదాం అనుకుంటే ఈ నన్ను నొక్కేసాడంటే. ఐదు నిమిషాలు దాటేసింది, ఇంకా ఎవడు రాడే? అచ్చి బాబోయ్, దీని భాష బేడైనా భాష అలాంటి మనుషులు మెయింటైన్ చేస్తుంది.
నేను పరిగెట్టలేను రా బాబు. కర్మరా. అయ్యి బాబోయ్, ఇంతమంది ఎందుకురా, నాకు ఒక్కడు చాలరా. అయ్యి బాబోయ్, ఎంతమందిని ఎలా మెయింటైన్ చేస్తుంది అది? అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్, అమ్మా అమ్మా, అయ్యి బాబోయ్. నా గురించి కాదా, అనవసరంగా పరిగెట్టించారు. చిచ్చి, సీట్ కూడా చింపుకున్నాం. అయినా మొన్న ఎవడేం చేస్తాడు రా, ఉక్కు బాడీ. ఏ మీరేంట్రా అంత లేటుగా పరిగెట్టుకొస్తున్నారా? అడిగేవాళ్ళు లేడనా? చెప్తాను మీ పని. ఏ యారా వాళ్ళతో పాటు పరిగెట్టలేకపోతున్నారే, బాగా కొవ్వొట్టేసిందిరా అడిగేవాళ్ళు లేక. అవునరా, ఇలా బ్యాచ్లు బ్యాచ్ల కింద వెళ్తున్నారంట్రా, రౌడీ మహాసభలు జరుగుతున్నాయా? గుండె ఎవడికి మంచి నున్నకుందే, మంచి నున్నకుందిరా. ఈ లెగ్స్ ఎక్కడో చూసినట్టుంది. నువ్వా ఐదు నిమిషాల్లో వస్తానని చెప్పి అరగంట తర్వాత వచ్చావే. మాట మీద నిలబడకపోతే సిరాకే.
ముడతడిపోద్ది.
ఎలా ఆటో ఎలా ఇస్తానా? ఇవాళ నేను గర్ల్ ఫ్రెండ్తో సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాను రా. ఫోన్ పెట్టా, ఏదో డిస్టర్బెన్స్.
ఏ శ్రీనివాస్, ఇలా వచ్చావేంటి? మా డాడీ చూస్తే కొంపలు అంటుకుంటాయి తెలుసా?
మీ నాన్న మార్కెట్లో చూసే వచ్చానమ్మా.
పద, చాటుగా కూర్చొని మాట్లాడుకుందాం.
పద.
సెల్ తీసుకున్నావా? నెంబర్ చెప్పవా?
Nine eight four eight zero one two triple eight.
రేయ్, ఇప్పుడు చెప్తా.
ఈ డ్రెస్లో ఎలా ఉన్నాను చెప్పండి?
బాగున్నావు.
అంత బాగున్నానా?
అయ్య బాబోయ్.
ఏం కావాలి సార్?
డిస్టర్బెన్స్ అండి, ఏదో ఒకటి తీసురా.
అలాగే సార్, ఇదిగోండి సార్.
హలో, పోలీస్ కంట్రోల్ రూమా సార్? ఒక ఐఎస్ఐ తీవ్రవాది మా హోటల్ నుంచి దావుద్ ఇబ్రహీంతో మాట్లాడుతున్నాడు సార్. అతను ఫోన్ ట్యాప్ చేయండి. Cell number nine eight four eight zero one two triple eight sir.
హలో ఖుదాఫిజ్ కాబోస్ కిస్కో గిలిగిలి ఉదాహ్ దావూద్ ఇబ్రహం లెబనాన్ ఇతితిహ్యా కబరీ ముష్కరవి how Osama bin Laden ఉదా ఇరాకీ తెరాన్ తెహ్రీ కెట్ కాబూల్ సద్దాం హుస్సేన్ ఉదా ఇండియా సే కేర్వాహ్ తాజ్ మహాల్ తోరాబరన్ తొయేతాహ్ యా ఫ్రమ్ శ్రీనివాస్ ఆటోవాలా జిహాద్.
రై, ఇది నువ్వు ఉంచుకో, ఒక దెబ్బ పోతే అక్కడ పెట్టి.
అలాగే సార్.
బాగుంది కదూ?
ఇంకేంటి విశేషాలు?
మీరే చెప్పండి.
పోలీస్ ఏంటి? మీ నాన్న మార్కెట్లో ఎవరిదో ఏదో కొట్టేసినట్టున్నాడు, అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు. పర్లేదులే, మన దగ్గర ఇంటికి రేపోద్ది.
అలా అనకు, నిజంగా మా నాన్న అరెస్ట్ చేశారంటావా సీను?
నా యూనిఫామ్ కలర్ కదా వాళ్ళు కూడా, నేను మేనేజ్ చేస్తానులే.
Are you mister Auto Srinivas?
Yeah, with girlfriend.
Oh, with girlfriend. ఇటు
ఇదేంటిది గిఫ్ట్ ఎంత ఇచ్చాడా?
హలో ఖుదాఫిజ్ కాబోస్ కిస్కో గిలిగిలి ఉదాహ్ దావూద్ ఇబ్రహం.
దావూద్ ఇబ్రహీం
ఆడా ఆడు కోటిలో పెద్ద టైలర్. లెబనాన్ ఇతితిహ్యా కబరీ ముష్కరవి ఒసామా బిన్ లాడెన్.
మందా ఎక్కడో తెలియకుండా మాట్లాడే ఉంటాం.
Osama bin Laden
ఆడు నల్లగొండ క్రాస్ రోడ్స్ లో బొగ్గులు అమ్ముతుంటాడు కదా,
చూసావా?
ఇరాకీ తెరాన్ తెహ్రీ కెట్ కాబూల్ సద్దాం హుస్సేన్ ఉదా.
సద్దాం హుస్సేన్
ఈడు చేదరఘాట్లో మటన్ కొడుతుంటాడు. మనకు ఫ్రై చేస్తారా? తోరాబరన్ తొయేతా తాజ్ మహల్.
తాజ్ మహల్
టీ సూపర్ గా ఉంటది.
ఈ వాయిస్ నీదేనా?
Yeah, it's my own voice.
ఓ, అంతర్జాతీయ తీవ్రవాదులతో చేతులు కలిపి ఇండియాలో ఉన్న తాజ్ మహల్ ని పేల్చేయడానికి కుట్ర పన్నుతావా?
నేనా?
Come on, arrest him! నాకు బంగారు పథకం కాయ, నాకు బంగారు పథకం కాయ, నాకు బంగారు పథకం కాయ.
బంగారు పథకం సంగతి ఏమో కానీ నీ ఉద్యోగం అవటం ఖాయం రేయ్.
వీర పాండ్య కట్టేసిన బెమ్మన్లాగా నాకు ఇంత బిల్డప్ ఏంట్రా బాబు?
ఏయ్, షట్ అప్!
కాదే, హై గొలుసులు మొయలేకపోతున్నానా? నన్ను వదిలేస్తే ఆటో వేసుకుని స్టేషన్కి వచ్చేస్తాను నేను.
ఏ స్టేషన్ పేల్చేద్దామనా? Come on, move. Come on, లాక్కురండి వాడిని.
సీను
ఇక లేను.
మంచి పని అయింది, తీసుకెళ్ళండి, చిన్నగా తీసుకెళ్లి స్టేషన్ లో కొల్లబొడి చేయండి. ఆహా, ఈ వాటితో మా అమ్మాయి సేఫ్.
దీనికి అంతటికీ కారణం ఎవరనుకుంటున్నా? నేను.
ఒప్పేసుకున్నాను. ఎందుకంటే ఇన్నాళ్ళు నువ్వు నాకు స్లీపింగ్ పార్ట్నర్ అనుకున్నాను, కానీ యాక్టివ్ పార్ట్నర్ అని తెలుసుకోలేకపోయాను. నువ్వు యాక్టివ్ పార్ట్నర్వే మామా.
thanks రా మావా.
అదేటి?
అవును, వాడు వదిలేసాక ఎవడు చేసుకుంటాడు పెళ్లి దీన్ని? దాబే పోదాం, స్లీపింగ్ టైం అయింది.
ఇదేంటి ఎవడు పిలుస్తాడు వెనకతను వెళ్ళిపోతుంది
తల్లిపోలిక.
ఏ ఆటో కాచి కూడా వస్తావా?
ఎలా అలా కాటికెళ్ళడానికి సిద్ధంగా ఉన్నావు, నీకు కూడా నేను ఆటో కట్టాలా? ఓ పని చేయి, అక్కడ నుంచో కొంచెంసేపు ఉండి గాలి వస్తుంది, డైరెక్ట్గా ఎగిరి కాచిగూడలో పడతావు.
ఎక్స్ట్రా వద్దు, కావాలంటే మీటర్ మీద డబ్బులు వేసుకో.
ఎలకలకే తొండలకే మీటర్ వేస్తాం మానేహాను. కావాలంటే కొంచెంసేపు ఉండు, కస్టమర్స్ వస్తారు, వాళ్ళ మధ్య నిరుక్కుంది కానీ.
ఇక నా ఒక్కడికే కాదయ్యా, నా సన్స్ కూడా ఉన్నారు, వాళ్ళు స్కూల్ దగ్గర దింపాలా.
నీ పర్సనాలిటీకి సన్స్ కూడానా? పెద్ద వెంకట్రామ అండ్ సన్స్ ఆ రేంజ్ లో బిల్డప్ ఇస్తావంటే నీలాంటి ఈగలను ఎక్కించుకోగలను, అలాంటి దోమలను ఎక్కించుకోలేనంటే పిలహ.
అలా కానీ అరే చంటాడా,
ఆఫ్రికా ఏనుగులాగా ఉన్నాడు ఇటు చంటోడా.
చంటని చూసి అలా దిష్టి పెట్టకు, ఈనాడు చూసా. అరే బొడ్డాడా,
అయ్యో బాబోయ్,
చూసావా నా పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నారా?
ఒరేయ్ రెండు ఖడ్గ మృగాలకు కాన్వెంట్ డ్రెస్సెస్ తీసుకొచ్చి చిల్డ్రన్స్ అంటావేంట్రా? ఆగండ్రా బాబోయ్, వద్దురా. ఒరేయ్ నా ఆటో ఎక్కొద్దురా, దాన్ని పలసటి రేకుతో తయారు చేశారురా.
నాన్న నాన్న రే తప్పుకో, పచ్చడైపోతావు.
ఒరేయ్ మీ బాడీల్ని షిప్పుల్లోని గూడ్స్ ట్రైన్లోని తీసుకెళ్ళాలిరా, ఆటోలు సాలవురా. ఒరేయ్ అయ్య బాబోయ్, అమ్మో
నెమ్మది నెమ్మది జాగ్రత్త, పర్లేదు, గాబరా పడద్దు, నెమ్మదిగా లడ్డు జాగ్రత్త, నాన్న నీ అరటిపళ్ళు జాగ్రత్త, పుస్తకాలు వాటర్ బాటిల్స్ అన్ని జాగ్రత్త.
నాన్న పట్టట్లేదు.
పట్టేస్తావు పట్టేస్తావు, ఏం గాబరా పడకు.
అయ్యో నాన్న నాన్న.
పర్వాలేదు. ఓయ్ మీరేం బెంగపడకండి, మీరు అలాగే కూర్చోండి, మీరు మాత్రం ఆటో దిగద్దు.
సరే
ఆటో దిగబడిపోయిందంటే ఆటో సంగతి ఆడు చూసుకుంటాడు, నేను ఇక్కడే ఉంటాను కదా, మీరేం బెంగపడకండి.
సరే
ఓయ్ వచ్చి ఆటో ఎత్తుకోయ్.
అవ్వో,
సరే.
అయ్యి బాబోయ్, నెంబర్ ప్లేట్ కూడా కనపట్లేదు. ఒరేయ్ నా ఆటోని అర్ధ సమాధి చేసేస్తారా? చెప్తానా మీ పని.
నువ్వు పద, లాగించు లాగించు.
ఏంట్రా లాగించేది?
అమ్మా
ఇది ఆటో అనుకున్నావా లేకపోతే క్రేన్ అనుకున్నావా? చంపేస్తాను చంపేస్తాను చంప చంప చంపేస్తాను చంప చంపేస్తాను. హాయ్, నడిచి వెళ్తున్నారంటే పర్వాలేదు, ఆటో ఎక్కండి, ఓ రౌండ్ వేసుకుందామా?
నీ జిమ్మడిపోను, నీ అమ్మ కడుపు మాడా, నీ చెక్క మొహానికి నేను కావాల్సి వచ్చానురా. రే, నీకమ్మ అప్ప చెల్లి తల్లి ఎవరు లేర్రా? కాకి రంగులో ఉన్న లేకి నాయలా.
అజ్జి బాబోయ్, మనిషి చూస్తేనేమో వెస్ట్రన్ స్టైలు, మాట చూస్తేనేమో డ్రైనేజ్ స్మెల్ వస్తుందండి.
ఏటా తెగవాగుతున్నా, ఏటా సూపేటి?
ఒక మగాణ్ణి పట్టుకుని నడు రోడ్లో ఇలా తిరగడం చాలా అసహ్యంగా ఉంది తెలుసా?
రే, నువ్వు నిజంగా మొగోడువైతే, నీకు పైన మొలిసినవి మీసాలైతే, నీకు సిగ్గు చెక్క లజ్జలాగు దమ్ము డ్రైవర్ ఉంటే ఐదే ఐదు నిమిషాల్లో నేను నా మనుషుల్ని తీసుకొస్తాను. ఈయన్నే ఉండురా, ఈయన్నే ఉండు నా కొడక.
నేను మగోడినో కదా తెలుసుకోవాలంటే నువ్వు సరిపోతావు కదా, జనాలు ఎందుకు? సరే తీసుకురా, ఎంతమంది తీసుకొస్తావో చూస్తాను.
దించాలా? నీకు సెపరేట్గా చెప్పాలా?
సరిగుచ్చా. ఏంట్రా పోజు, ఏంట్రా పోజు? నువ్వేంట్రా తల నువ్వు గోకపోయావా?
గోక్కుంటానండి.
గే ఎక్కెట్టినాడంట. నువ్వేంటమ్మా అదేదో ముత్తైదులా కూర్చున్నావు, వినపట్లేదా? ఈ అబ్బా, నువ్వేంటి ఆరేసు కూర్చున్నావు?
ఆ నడు నొప్పిగా ఉంటాను.
ఒక్క తన్నుదనంటే నడుము నొప్పి సెట్ అయిపోద్ది. ఆ మిడిగుడ్లు వేసుకుని ఆట చూస్తున్నావేంట్రా? ఆ ఎముకిరిగిందా? లేదే, బానే ఉంది. నువ్వేంట్రా భోజనాన్ని కూర్చున్నట్టు కూర్చున్నావు? తన్నానంటే ఆ ప్యాంటు కానీ తిరిగిందా? డైర్ కూడా వేసుకోలేదు. అబ్బే ఏం లేదులే. ఏంట్రా షాపులని తెరిచిపెట్టారు, వ్యాపారాలు చేసేసుకుందామనేనా?
అది కోర్టు ఆర్డర్స్. అమ్మా
కోర్టేంట్రా కోర్టేంట్రా? కోర్టు అన్నకంటే గొప్పదా?
ఆహా.
రాయ్, అన్న చెప్పాక కూడా ఇంకా కోర్టు ఆర్డర్లు అంటున్నారంటే మీ అందరికీ కొమ్ములు కొమ్ములు మొలిసినరా. ఎంత ధైర్యంరా మీకు?
ధైర్యం పాడా అన్న, ఇంట్లో పెళ్ళం పిల్ల ఆకలితో ఉంటే మనకు మాత్రం బాధగా ఉండదా?
మనకేంట్రా?
మాకు మాకు మాకు
ఆ మీరు ఇన్ని కష్టాలు పడుతున్నారనే షాపులు ఖాళీ చేసి పంపంటుంది. అయినా ఖాళీ కడుపులతో చచ్చే బదులు అన్న చింది పుచ్చుకొని షాపులు ఖాళీ చేసేటన్నా బోండి. నీ పేరేంట్రా?
వీరభద్రరావు సారు.
ఈరభద్రరావు సారు.
ఒట్టి వీరభద్రరావే.
బాగా ఒత్తు కూడా లేదంటున్నాడండి.
నిన్ను అడిగానురా, నీ షాప్ నెంబర్ ఎంత?
నీకు తెలియదని చెప్పారు. పన్నెండు అండి.
యాభై రాసుకో.
అదేంటండి హోటల్లో ఉన్న సరికి లక్షన్నర ఉంది
అవునా? అయితే ఓ పద్దెకిచ్చి నలభై రాసుకో.
సార్. పది తగ్గించేశారటండి.
ఇంకో పద్దెకిచ్చాలంటావా? ముప్పై రాసుకో. భలే ఛాన్స్ కొట్టావరా. రాయ్, కాదు కూడదని రేపటి నుంచి ఎవడైనా షట్టర్ ఓపెన్ చేశాడో వాడి లైఫ్ షట్టర్ క్లోజ్ అయిపోద్ది.
వీడి చేత ఎవడి మాట ఉండు.
ఇది గాస్తాలా ఏంటి? అయ్యి బాబోయ్, రండిరా. కమాన్ ఐసే. నథింగ్. అమ్మా, అమ్మా, లారీ గుద్దేసింది. అయ్య బాబాయ్, చచ్చిపోయాను.
బాగా కొడక.
కాపాడండి, దండ పెడతారు. ఇంకా పోయాను అనుకున్నాను. ఈ సౌండ్ లేట్రా బాబు. ఒరే దైతులారా, తొందరగా చావండిరా. ఇంకాసేపు ఉంటే ఏ సౌండ్లు వస్తాయో. చావండి.
హలో ఆటో, వస్తావా?
ఆ నమస్తే బాయ్ సాబ్. కాజానా కాజానా సాబ్.
ఏంటి
తమకి తెలుగు రాదా?
అయ్య బాబాయ్, స్వచ్ఛమైన తెలుగు ఉండండి బాబా. పేరు శ్రీనివాసులు.
మరి శుభ్రంగా తెలుగులో మాట్లాడచ్చుగా? పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళకి ఉర్దూ ఎలా వస్తుంది?
అంటే మీరు పల్లెటూరు నుంచి వచ్చారు, నాకు ఎలా తెలుస్తుందండి?
ఎవరాయుడు శుభ్రంగా పంచి కట్టడం కనపడాలా? పంచ పల్లెటూరులో కాక ఇలాంటి పొరబొక్కులు కడతారా? అసలు మీకు స్వతంత్రం తెచ్చిపెట్టడమే తప్పురా.
పొద్దున్నే శాండాల బేరం దొరికింది. ఎక్కడికి వెళ్ళాలి సార్?
గోకులం కాలనీ.
రండి, రెండు సార్లు తీసుకెళ్తాను.
రే, సిటీలో అడగగానే మీటర్ వేయరంటారు, మరి ఈడు అడగకుండానే మీటర్ వేశాడు. ఇందులో ఏదైనా మతలబు ఉందంటావా?
ఏమండే, మీటర్ వేయకపోతే మోసం అంటారు, మీటర్ వేసినా మోసం అంటారు. నేను ఆ టైప్ కాదండి, చాలా న్యాయంగా బతికేవాడిని సార్.
ఈ కాలంలో ఇంకా నీతి న్యాయాలు ఎక్కడయ్యా? అవన్నీ గాంధీ గారు తడిపోయాయి.
గాంధీ గారి గురించి మాట్లాడుతున్నారంటే మీరు స్వతంత్రం కాలం నాటి వారు అయి ఉంటారు, చెప్పరా మరి?
చెప్పారు కదయ్యా, ఆనాటి వాళ్ళలో ఒక్కడని గురించైనా తెలుసటయ్యా నీకు?
ఎందుకు తెలియదండి, పొట్టి శ్రీరాములు గారిది మాది ఒకటే వీధండి బాబా.
ఏంటి పొట్టి శ్రీరాములు గారి మీద ఒకే వీధ?
ఆయ్, మా ఈదిలో అందరూ పొట్టిగానే ఉంటారండి.
ఎలాగూ?
అమ్మా,
ఆయన పేరు చెప్పి నన్నే మోసం చేస్తావరా? దేశభక్తుల్ని అందరూ మర్చిపోయారా?
ఏం మర్చిపోలేదండి, సర్వేపల్లి రాధాకృష్ణ గారిది మాది ఒకటే ఊరండి మరి.
ఏంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి మీద ఒకే ఊరా?
అవునండి.
ఏ ఊరయ్యా?
సర్వేపల్లి అండి.
బుద్ధి తక్కువ ఏదవని. సర్వేపల్లి ఆయన ఇంటి పేరురా.
చంపేస్తాడా?
పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఈ ఆటోలోనే పెట్టి తగలేస్తాను నేను. ఆయనకి నీకు పోలిక?
ఆయనకి నాకు పోలిక లేకపోయినా మన గాంధీ గారికి నాకు పోలిక ఉందండి.
గాంధీ గారితోనా?
ఆయ్,
మరి ముందా సగం చెప్పేమిటయ్యా, నేను గాంధీ గారి ప్రియశిష్యుడయ్యా. ఇంతకీ ఏమిటా పోలిక?
అప్పుడు గాంధీ గారిని ట్రైన్లోంచి బయటికి దోశారు కదండి.
అవును, దేనికి?
నన్ను కూడా దోశారండి. టికెట్ లేకుండా ప్రయాణం చేస్తే ఊరుకుంటారండి దోశాక.
గాంధీ గారితో పోల్చుకుంటావా? ఆయనకి ఫస్ట్ క్లాస్ టికెట్ ఉందా? ట్రైన్ నుంచి తోసేశాను.
అయ్యి బాబాయ్, ఈ ఆటో తోలడం నా వల్ల కాదురా బాబా, మెదడు వాపు వచ్చేసేలా ఉంది, మీరే తోలుకోండి. చంపేద్దరు కొంచెం.
ఏ బాబు ఆటో
నాకు అక్కలేదు, మీరే ఉంచుకోండి.
ఎంత? తొంభై తొమ్మిది దగ్గర. చే, ఆ ద్రావిడి గారు ఎప్పుడు చూసినా తొంభై తొమ్మిదిలో అవుట్ అయిపోతాడేంట్రా?
సార్.
ఒరే, మన ఓడి మీద నమ్మకం లేక పాకిస్తాన్ మీద రెండు వేల రూపాయలు పెట్టకేశాను.
సార్ సార్, మా నాన్నగారికి దగ్గు ఎక్కువైంది సార్. డాక్టర్ గారు హాస్పిటల్లో అడ్మిట్ చేయమన్నారు. రూమ్ ఒకటి కావాలి సార్. రూమ్ ఒకటి కావాలి సార్. రూమ్ ఒకటి కావాలి సార్.
ఏంటి?
రూమ్ ఒకటి కావాలి సార్.
ఎవడన్నా చస్తే తప్ప రూములు ఖాళీ అవ్వో. నువ్వు బయటికి వెళ్ళి వెయిట్ చేయి, ఎవడన్నా చస్తాడేమో. లేదంటే నువ్వే ఎవడన్నా చంపేసిరా. ఒరే, ఆ సోయి భక్తర్ గారి బౌలింగ్ మీద నమ్మకంతో నేను పాకిస్తాన్ మీద బెట్టకాసింది మరి.
సార్ కావాలంటే చూడండి సార్, డాక్టర్ గారు స్లిప్ కూడా ఇచ్చారు.
అవును, డాక్టర్ గారు స్లిప్ ఇచ్చారా? అయితే డాక్టర్ గారు ఇంటికి తీసుకెళ్ళి అడ్మిట్ చేయి. ఒరే, వినపడుతుందా నీకు?
సార్ ఇప్పుడు రూమ్ ఇస్తారా?
ఏంటయ్యా ఇందాక నుంచి ఇసికించేస్తున్నావేంటి? రూములు ఖాళీ లేవని చెప్పాను కదా, చెప్పానా లేదా? అవతల ఇంపార్టెంట్ మ్యాటర్ డిస్కస్ చేస్తాను కదా నేను. ఓ పని చేయవయ్యా, ఇదిగో ఇదిగో నా నెత్తి మీద పెట్టేసి పడుకోబెట్టవా. ఎలవాయ్ బాబు, ఎల్లు ఎల్లు. అరే హలో, ఒరే నేను రా నువ్వు. ఒరే లో
నానా
గతించారా?
ఖాళీ లేవంట.
నేనే ముందు చెప్పావా, గాంధీ గారితో కలిసి స్వతంత్ర పోరాటం జరిపిన మనిషిని. ఆ సంగతులు చెప్పడు. పెద్దోడెక్కడ
గది కోసం ఎవరితోనో మాట్లాడడానికి వెళ్ళాడు.
మాట్లాడుతున్నాడా? ఇంకా ఎంతసేపు మాట్లాడతాడరా? ఈ లోపుగా నా ప్రాణమే పోయిందట్టుందా?
బాబు, హాస్పిటల్ వార్డు బాయ్ని పట్టుకుంటే పని అవుతుంది.
అక్కడ ఇదిగో ఇది తీసుకెళ్ళి వాడికి ఇవ్వు. గాంధీ ఎవడో నేను చూస్తాను. వెళ్ళరా.
మీకు బ్రహ్మాండమైన రూమ్ అరేంజ్ చేశాను సార్. ఆ నర్సులు కూడా మీరు వచ్చేయండి.
సార్
అయ్యి బొమ్మ మళ్ళీ వచ్చేవేంటి?
ఇది చూడండి సార్.
ఏంటిది అంటే?
తామర పత్రం. స్వతంత్ర ఉద్యమంలో మా నాన్నగారు పాల్గొన్నందుకు ప్రశంసగా ఇచ్చిన పత్రం సార్ ఇది.
ఏంటే ఈ రేకు ముక్క, దీనికి ఫోటో కూడా తీసుకొచ్చేసావు.
సార్, గాంధీ గారితో పాటు మా నాన్నగారు ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్నారు సార్.
ఎవరు పాల్గొనమన్నారు? నేను పాల్గొనమన్నానా? ఎందుకు పాల్గొన్నారు?
స్వతంత్రం కోసం.
స్వాతంత్రం తెచ్చుకుని నువ్వేం సాధించావు? ఆఫ్టర్ నీకు రూమ్ దొరికిందా?
నువ్వు ఇస్తేనేగా.
ఎలా ఇస్తారయ్యా? ఏ రూట్ లో ఇస్తారో తెలుసుకోవాలి. ఏ రూట్ లో? గాంధీ తాత అంటే గాంధీ గురించి నాకు సరిగ్గా తెలియదు. ఎలా అలా చూస్తావంటే ఏదో ఒక రేకు ముక్క ప్రశంస పత్రం పేరు పెట్టి ఫోటో ఫ్రేమ్ కట్టించుకొచ్చేసి రూమ్ అండి అని డిమాండ్. హలో ఒరే, వీడు మళ్ళీ పెట్టేశాడు ఎదవా.
డబ్బులే ఏంటి ఎప్పుడు అడిగినా లేవు లేవు అంటావు?
లేవు లేవు.
నేను మాత్రం పార్ట్నర్ కదా.
ఏ పార్ట్నర్ వే?
Sleeping partner.
Sleeping partner అంటే నీ పెళ్ళం పక్కన తొంగోవడం కాదు.
మరి నీ పెళ్ళం పక్కన దొంగోడమా?
స్లీపింగ్ పార్ట్నర్ అంటే పని ఎక్కువ చేయాలా, పెత్తనం తక్కువ చేయాలి.
ఆ చేసావులే పెత్తనం. నువ్వు ఇందులో కూర్చుంటే వానర్లా లేవు, కౌంటర్లో కూర్చున్న క్లీనర్ లాగా ఉన్నావు. కావాలంటే వాళ్ళని అడుగు చెప్తారు.
వాళ్ళు ఎందుకు అడగడం?
నీకే తెలిసేటి డబ్బులు అయితే.
లేవు లేవు.
ఏంటి లేవా?
అరే లేవని చెప్తాను నీకు కదా.
ఇదిగోండి.
ఎలా?
నమస్కారం. ముందుగా ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఇప్పుడే అందిన వార్త, కృష్ణానగర్ ఏరియాలో ఓ హోటల్లో పనిచేసే సర్వరు సడన్ గా ఉన్మాదిగా మారి క్యాష్ కౌంటర్లో కూర్చున్న ఓనర్లందరినీ దారుణంగా కాల్చి చంపుతున్నాడు. కావున సదరు క్యాష్ కౌంటర్లో కూర్చునే ఓనర్లందరూ జాగ్రత్తగా ఉండాలని నగర పోలీస్ కమిషనర్ గారు హెచ్చరించారు.
కృష్ణ, నువ్వు ఎప్పటి నుంచో క్యాష్ కౌంటర్ లో కూర్చోవాలని సరదా పడుతున్నావు కదా, ఇలా కూర్చో. కిచెన్ లో కొద్ది పని ఉంది, చూసుకొని వచ్చేస్తాను.
ఎంత జాలిగుండో.
క్యాష్ కౌంటర్ లో కూర్చుంటాడు ఇప్పుడు తెలుస్తుంది. అమ్మో, ఎవరు బయటికి రావద్దా? ఉన్మాది కూడా అప్పుడే వచ్చేసినట్టుకున్నాడు. ఉన్మాదిగాడు గుర్రం మీద వచ్చినట్టుగా డెక్కల సౌండ్ వినబడుతుంది. ఆమె సైలెంట్ అయిపోయింది. వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు, బయటకు వచ్చండి బయటకు వచ్చండి. అమ్మా మిషన్ కంటే వచ్చాడు, అయిపోయింది. ఇంతకీ మా స్లీపింగ్ పార్ట్నర్ రేట్ అయ్యాడో ఏటో? అయిపోయి ఉంటాడు అయిపోయి ఉంటాడా? ఇంకా బతికే ఉన్నాడేటి? సరదా తీరిందా? ఇంకూర్చొని చాలు లేదు.
నువ్వు కూర్చో, నీకు తీరద్దు.
నువ్వేం చెప్పక్కర్లేదు, నాకు తెలుసు కదా. ఇదేంటిది? ఇందులో క్యాష్ లేదేటి?
నువ్వు అలా కిచెన్ లోకి వెళ్ళగానే ఆ ఉన్మాది వచ్చి కాల్చి పారేస్తా అన్నాడు. నేను వార్నర్ కాదురా, వాడు చికెన్ లోకి వెళ్ళాడని చెప్పాను. డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. ఇదిగో నేను స్లీపింగ్ పార్ట్నర్ కదా, నిద్ర వస్తుంది, వెళ్తా.
మీ ఇంటికే వెళ్ళు.
ఏ నీ మిసెస్ లేదు ఇంటి దగ్గర?